మాట ఇస్తే మాట తప్ప నాయకుడు మనకి ఉండడం అనేది మన యొక్క అదృష్టం, అవునా కాదా? మరి మీరు మరి గతంలో గత గవర్నమెంట్ టైంలో ఎవరికైనా సరే ఒక్క పట్టా అయినా ఇచ్చారా? ఇచ్చారా? వాళ్ళు ఇవ్వరు, మిగిలిన వాళ్ళు ఇవ్వరు. అందుకే మరి వాసన మీద మన మీద ఏం చేశారమ్మా? కోర్టుకు వెళ్ళారు కదా. కోర్టుకు వెళ్తే వాసన ఊరుకుంటాడా? అది కాకపోతే ఇంకొకటి, నేను ఇస్తానని ఇవ్వాల్సిందే. అప్పుడైతే అది గవర్నమెంట్ స్థలము, ఇప్పుడైతే 230 కోట్లు పెట్టి స్థలాలు రైతుల దగ్గర కొని ఇచ్చేస్తున్నారు. 230 కోట్ల రూపాయలతో మీకు స్థలాలు కొనిస్తున్నారు, అది గుర్తుపెట్టుకోండి. దాదాపుగా ప్రతి ఒక్కరికి కూడా 10 లక్షల ఆదాయాన్ని సమకూర్చారు. స్థలంతో ఇంటితో కలిపితే 10 లక్షల రూపాయల ఆదాయాన్ని మీకు అందరికీ కూడా సమకూర్చిన ఘనత మన వాసనకే దక్కుతుంది అనే విషయాన్ని మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళు ఒక నెల కూడా లేదు ఎలక్షన్కి, ఏ రకంగా మీరు పట్టాలు ఇస్తారు అని అంటే ఏ రకంగా ఇస్తారో నేను ఇచ్చి చూపిస్తాను అని చెప్పేసి సవాలు విసిరిన నాయకుడు మనకు వాసన. కాబట్టి ఇచ్చి చూపిస్తున్నారు. కాబట్టి మనమేం చూపించాలి? మనమేం చూపించాలి? వాటర్ మీద ఆ మెషిన్ మీద బటన్ నొక్కి చూపించాలి. మనం అందరం కూడా వాళ్ళకి బుద్ధి చెప్పాల్సిన పరిస్థితి మనకు త్వరలో రాబోతుంది.
ఇళ్ల పట్టాల కార్యక్రమం ఇచ్చే కార్యక్రమం ఈరోజు మొదలు పెట్టడం జరిగింది. ఇప్పుడే 9వ డివిజన్లో పట్టాలు పంపిణీ చేసి ఇక్కడికి రావడం జరిగిందని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఆ రోజు చెప్పాను నేను, వాస్తవానికి 2 సంవత్సరాల క్రితమే ఎర్రజల ప్రాంతంలో గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే ఆ ల్యాండ్లో పట్టాలు ఇవ్వాలని చెప్పి మేమంతా కూడా పట్టాలు అంతా కూడా రెడీ చేస్తే ఆ రోజు ఈ తెలుగుదేశం మాజీ శాసనసభ్యుడు జనార్దన్ గారు వాళ్ళ మనుషుల చేత కోర్టులో వేయించి అది మైనింగ్ ఉపయోగించాల్సిన ల్యాండు అది ఇవ్వటానికి పట్టాలు ఇవ్వటానికి లేదని చెప్పి కోర్టులో వేశారు. అది కోర్టులో జరుగుతూ ఉంది. కానీ మనకు సమయం అందచోట్ల ఇస్తున్నా మనకు ఇవ్వలే. నేను సీఎం గారితో గట్టిగా అడిగాం, సీఎం గారిని, సార్ మాకు ఒంగోలులో ఇట్లా కోర్టుకు వేశారు, ఎట్లా ఇవ్వాలంటే, సరే ల్యాండ్ లేకపోతే గవర్నమెంట్ ల్యాండ్ లేకపోతే ప్రైవేట్ ల్యాండ్ కొనిద్దామని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పటం, మరి దానికి సంబంధించినటువంటి ల్యాండ్ కూడా చూడటం, దాదాపు 230 కోట్ల రూపాయలు రైతులకు చెల్లించి ఆ ల్యాండ్ని కొని మీకు ఇచ్చే కార్యక్రమం చేపట్టామని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఇవ్వక ముందల 230 కోట్లు ల్యాండ్ని తెస్తాడు, ఇవ్వడు అని చెప్పి మాట్లాడారు. డబ్బులు 230 కోట్లు తెచ్చిన తర్వాత పట్టాలు ఇచ్చేదానికి టైం లేదు అని మాట్లాడారు. మళ్ళీ మీ అందరూ కూడా రిజిస్ట్రేషన్ చేశారు. ఏమ్మా ఇది మీరు చేసుకున్నారు లేదా మీ సచివాలయంలో? గతంలో ఎప్పుడు కూడా పట్టాలకు రిజిస్ట్రేషన్ చేసింది లేదు. మొట్టమొదటిసారిగా రిజిస్ట్రేషన్ చేసి ఇస్తున్నాం. అంటే రెండో వాడు ఎవడు కూడా దొంగ పట్టాలు తీసుకొచ్చే ఛాన్స్ లేదు. మీరు చూస్తున్నారు, ఈ కేసరాజు గుంటలో చూశారు, ఒక పట్టా ఉంటే ఈ గతంలో ఒక పట్టా ఇస్తే దొంగ పట్టాలు 2-3 పట్టాలు తీసుకొచ్చేవాడు. అట్లా ఉన్న పరిస్థితుల్లో ఇప్పుడు అది రిజిస్ట్రేషన్ చేసి ఎవ్వరు కూడా మీ పట్టాన్ని తాకే పరిస్థితి లేకుండా రిజిస్ట్రేషన్ చేయటం జరిగింది. మరి వాళ్ళు అంటారు ఇప్పుడు నేను వస్తే 2 సెంట్లు ఇస్తాను అంటాడు. ఏమో గత అర సెంటు ఇచ్చావా? నేను మొత్తం మీద ఆయన 5 సంవత్సరాలు ఒక అర సెంటు ఎవరికైనా ఇచ్చావా అని అడుగుతా ఉన్నా. అప్పుడు ఎందుకు ఇవ్వకూడదు? అంత ముందల బలరాం కాలనీ కానీ, కేసరాజు గుంట కానీ, మరి భరత్ నగర్ కానీ ఇవన్నీ కూడా పట్టాలు ఇచ్చింది ఎవరు మీరు చెప్పండి? వాళ్ళు ఎప్పుడైనా ఒక పట్టా ఇచ్చారా? మొత్తం ఒక్క పట్టా ఇచ్చారా? మరి ఇచ్చేదానికి 2 సంవత్సరాలకి ఇచ్చి మీరు ఇళ్ళల్లో సంతోషంగా ఉండే పరిస్థితిని తీసేసి వాళ్ళు కోర్టుకేశారంటే ఎంత దుర్మార్గం ఒకసారి ఆలోచించండి. మళ్ళా ఇప్పుడు రైతులకు పెట్టి రైతులకు ఇచ్చి డబ్బులు కట్టి మేము ఇప్పుడు పట్టాలు ఇస్తుంటే దాని మీద కోర్టు వేసాడు మొన్న. ఎందుకు వేసాడంటే వాళ్ళు అంటే కోర్టులో వేసింది ఉన్న వాళ్ళకి వేస్తున్నారు కాబట్టి అది ఇవ్వటానికి లేదు అంటే ఏదో ఒకటి అడ్డం వేసేదానికి, పేదవాళ్ళకి ఇవ్వట్లేదు, డబ్బున్న వాళ్ళకి ఇస్తున్నారు. అసలుకి నేను అధికారులు ఏమా మీరంతా ధనవంతులా? అసలు ఇక మీరంతా వైఎస్ఆర్ పార్టీయా? కొంతమంది తెలుగుదేశం పార్టీలో ఉన్నారు కదా, మేము పార్టీలు చూసామా? మరి వాళ్ళు టిడ్కో హౌస్లో అనేది ఇది కట్టారు డబ్బులు తీసుకొని జనం దగ్గర. అది ఎక్కడ కట్టారు? అది అల్లూరులో ఆ చెరువుల్లో నీళ్ళలో కట్టారు డబ్బులు తీసుకొని అక్కడ కట్టారు. అదేమంటే మేము దూరంగా అన్నాడు. ఏమయ్యా నువ్వు మీ ఇంటి పక్కన ఇచ్చావా టిడ్కో హౌస్లో? ఒంగోలు టౌన్లో 25,000 మందికి టౌన్లో ఇచ్చే పరిస్థితి ఉందా? స్థలం ఉంటుందా?
ఆ టిడ్కో డబ్బులు కూడా కొంతమందికి డబ్బులు తీసుకొని కొంతమందికి ఇల్లు కూడా ఇవ్వకుండా ఎగ్గొడితే ఆ డబ్బులు మేము రిటర్న్ ఇస్తున్నాం. ఆ డబ్బులు 75,000 ఎంత కడితే నేను డబ్బులు రిటర్న్ ఇస్తున్నాను. ఏం మాట్లాడతారు? ఎంత దుర్మార్గం. ఇది దొంగ పట్టాలు అంటారు. నేను ఒకటే చెప్తా ఉన్నా, ఈ పట్టాలలో ఏమైనా తేడా ఉంటే నేను ఇమ్మీడియట్గా రాజీనామా చేసిపోతా, లేకపోతే అది కరెక్ట్ అయితే నువ్వు పోటీ చేయకుండా ఉంటావా అని అడుగుతున్నా. అంటే ఎమ్మెల్యే కాదు కాబట్టి నేను అడుగుతున్నా, నువ్వు పోటీ చేయకుండా ఉంటావా? ఇది కరెక్ట్ అయితే, ఈ పట్టాలు కరెక్ట్ అయితే నీ దమ్ముంటే పోటీ చేయకుండా ఉంటావా? ఏం మాట్లాడతావు? దొంగ మాటలు మాట్లాడి అంటే వాళ్ళు చెప్తారు, 10 సార్లు చెప్తే చెప్తే నమ్ముతారని, అబద్ధాలు 10 సార్లు చెప్తే ఒకసారి నమ్ముతారు కదా అనే అలవాటు అయిపోయింది వాళ్ళకి. నేను ఒకటే చెప్తా ఉన్నా, ఆ రోజు చెప్పా, ఇళ్ళ పట్టాలతో పాటు ఆలస్యమైంది మా అక్క చెల్లెమ్మలకి అందరూ కూడా చీరలు పెడతానన్నా. చీరలు పెడతానంటే మా ఆవిడేమందంటే, నువ్వు చీర పెట్టేది ఏంది, దంపతులకు గుడ్డలు పెట్టాలని. కానీ ఇక్కడ చూస్తే దంపతులు కనపట్లా. ఇప్పుడు నేను దంపతులకు గుడ్డలు ఇవ్వాలా లేకపోతే చీరలు ఒకటే ఇవ్వాలా చెప్పండి? ఏమి పట్టాలు ఇస్తున్నాం, ఆ మాత్రం మీ వాళ్ళని తీసుకురాకూడదు. ఏం చేసినా మీ మంచి కోసం, అందరూ బాగుండాలి, అందరూ కూడా ఒంగోలులో ఈ చుట్టుపక్కల ఎక్కడ కూడా ఇంకా గుడిసె అనేది ఉండకూడదు ఒంగోలు పట్టణంలో అనేది మా కోరిక. ఆ కోరిక నెరవేర్చుకోవాలనేది నా జీవితాశయం కూడా తెలియజేసుకుంటా ఉన్నా. మేము అక్కడ ఇప్పుడు కట్టేదానికి మీకు ఇల్లు పట్టాతో పాటు ఇల్లు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. మీరు ఇమీడియట్గా ఈ ఇల్లు సొంతంగా మీరు కట్టుకోవాలనుకుంటే ఇమీడియట్గా మొదలు పెట్టుకోవచ్చు. ప్రభుత్వం 1,85,000 డబ్బులు ఇస్తుంది మీకు ఉచితంగా. అలాగే మీ డ్వాక్రా గ్రూప్లో ఉంటే 35,000 రూపాయలు మీకు పావులా వడ్డీకే ఇవ్వటం జరుగుతుంది. అలాగే ఇసుక ఫ్రీగా ఇస్తాం, సిమెంట్ కూడా సగం రేటుకే ఇస్తాం. అట్లా వద్దు, మీరే కట్టిమండి, ప్రభుత్వమే కట్టించమండి అంటే కూడా రెండో ఆప్షన్గా ప్రభుత్వమే కట్టించే ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా మీకు తెలియజేసుకుంటా ఉన్నాం. ఆ రెండు ఆప్షన్లో మీ ఇష్ట ప్రకారం మీరు దేనికి ఆప్షన్ ఇస్తే దానికి మీరు కట్టుకోవాలనుకుంటే కట్టుకోవచ్చు, లేకపోతే ప్రభుత్వం కట్టిమంటే కట్టించిస్తాం. ఒకటే చెప్తా ఉన్నా, 8-9 నెలల లోపల అక్కడ పెద్ద టౌన్షిప్, అక్కడ ఇల్లుతో పాటు రోడ్లు, కరెంటు, స్కూల్స్, మరి అక్కడ పార్కు, అన్ని ఫెసిలిటీస్ తోటి. ఇక్కడ మీకు చిన్న రోడ్లు ఉన్నాయి, అక్కడ పెద్ద రోడ్లు పెట్టాము. ఇప్పుడు మీరు ఒకసారి అక్కడ పోయి చూస్తే తెలుస్తుంది పెద్ద రోడ్లు. మేము ఒక పెద్ద టౌన్షిప్ని ఏర్పాటు చేస్తాం. అన్ని రోడ్లు, తారు రోడ్లు అన్నీ వేసి మీకు అన్ని ఫెసిలిటీస్, వెహికల్, బండ్లు, బస్సులు పెట్టడానికి అన్ని ఫెసిలిటీస్ తోటి ఒక పెద్ద టౌన్షిప్. ఈ కాలనీ లేకుండా పెద్ద, అసలు చూస్తే గ్రేటర్ కమ్యూనిటీ అని ఉంటాయి హైదరాబాద్లో, పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టుకుంటారు. ఆ ఫెసిలిటీస్ అన్ని కూడా మేము ఏర్పాటు చేస్తాం. పేదవాళ్ళు పెద్దవాళ్ళు ఉన్నట్టుగానే ఫెసిలిటీస్ ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాం. 9 నెలల్లో అదొక పెద్ద టౌన్షిప్ని ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటాం. ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టించిస్తాం. మీరు సొంతంగా కట్టుకోవాలంటే మీ ఇష్టం, లేదు గవర్నమెంటే కట్టియాలంటే కట్టించిస్తాం. అది మీ ఇష్ట ప్రకారం జరుగుతుంది తప్ప మీరు సొంతంగా కట్టుకోవాలనుకుంటే ఇమ్మీడియట్గా కట్టుకోవచ్చు. దానికి ప్రభుత్వం డబ్బులు ఇస్తుంది, మీరు చెప్పిన ప్రకారంగా ఇస్తుంది. మీరు ఏదైనా అక్కడ 9 నెలల తర్వాత ఏమ్మా మీ ఇల్లు అమ్ముతామంటే 10 లక్షల రూపాయలు రేటు పలుకుతుంది. ఇది నా మాట అని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ప్రతి ఒక్కరికి 10 లక్షల రూపాయల ఇల్లుని, ఆస్తిని మీకు 9 నెలలు అక్కడ చేర్చుతామని చెప్పి కూడా తెలియజేసుకున్నాం. ఇల్లు కట్టించి ఒక మంచి కాలనీగా తయారు చేస్తామని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. మాటలు అబద్ధాలు చెప్పటం మంచిది కాదు. ఏదైనా చెప్పేది చేస్తేనే చెప్పాలని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నాం. గతంలో ఎంతో కాలనీలు ఉన్నాయి ఇక్కడ. నేను మొత్తం కూడా ఎవరు కూడా ఇబ్బంది పెట్టకుండా ఎవరైతే స్థలాలు ఉన్నారో వాళ్ళకి అప్పుడు కాలనీలు వాళ్ళ పేరు మీదే మరి పట్టాలు ఇవ్వటం జరిగింది. అవి దొంగ పట్టాలమ్మా. ఇక్కడ ఉన్నారు కదా బలరాం కాలనీ వాళ్ళు, చెప్పండి మీకు ఇచ్చిన దొంగ పట్టాలు. ఈరోజు అందరు శుభ్రంగా ఉన్నారు. ఏం దొంగ పట్టాలు అంటాడు, రిజిస్టర్ చేసి ఇస్తుంటే ఇంక ఏంది నా కర్మ, ఇంకా ఏం చేయాలి నాకు అర్థం కావట్లేదు. వాళ్ళు రిజిస్టర్ చేసి మేము ఇస్తున్నాం. ఎప్పుడు కూడా ఎక్కడైనా పట్టాలు రిజిస్టర్ చేయటం అనేది చరిత్ర లేదు. ఇప్పుడు రిజిస్టర్ చేస్తున్నాం కాబట్టి ఎక్కడ కూడా మీకు ఎవ్వరు కూడా మిమ్మల్ని ఇబ్బంది, చరిత్రలో మీ పిల్లల టైంలో కూడా ఎవ్వరు దాన్ని కదిలించే ప్రసక్తే లేదని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. కాబట్టి మీరందరూ కూడా దయచేసి అందరూ కూడా ఇల్లు కట్టుకొని సంతోషంగా ఉండాలని నా కోరిక. నేను ఉన్నంతకాలం సంతోషంగా ఉండాలని కోరుకుంటా ఉన్నా. తర్వాత నా తరం తర్వాత కూడా ఇది balineni గారు ఇచ్చారు ఈ స్థలాలు అని చెప్పుకోవాలనేది నా కోరిక.
మరి మీ అందరూ కూడా సంతోషంగా ఉండాలని, మరి అందరూ కూడా ప్రశాంతంగా ఉండాలని చెప్పి కూడా కోరుకుంటూ, నేను ఇంకా కూడా కొంతమందికి భరోసా పత్రాలు ఇచ్చి టెక్నికల్ ప్రాబ్లమ్స్ తోటి కొంతమందికి రిజిస్ట్రేషన్ కాలే, అవి కూడా సరిచేసి ఇవ్వటం త్వరలో చేయటం జరుగుతుంది. ఎందుకంటే సర్వర్ ఇది రావటం కనెక్ట్ కావట్లేదు, అవి కూడా చేస్తాం. ఇంకా కూడా లేని వాళ్ళు ఉన్నప్పుడు కూడా కొంతమంది పెట్టున్నారు అప్లికేషన్స్, దాన్ని కూడా వెరిఫికేషన్ జరుగుతోంది. ఇంకా 4000 మందికి పట్టాలు ఇచ్చే స్థలం మేము ముందుగానే ఏర్పాటు చేసాం. వాళ్ళు వెరిఫై చేసి వాళ్ళకు కూడా ఇచ్చేదానికి సెకండ్ లిస్ట్లో ఇచ్చేదానికి రెడీ చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకున్నాను. ఎవరు కూడా లేదనుకోకుండా ఇల్లు ఖచ్చితంగా కూడా ఇంకా మీరందరూ కూడా నేను ఒకటే కోరుకుంటా ఉన్నా, ఈసారి చివరిసారిగా పోటీ చేస్తున్నాను. మీ అందరి దయతోటి మళ్ళా గెలిస్తే మంచి ఇల్లు కట్టించి మీ అందరితో పాటు నేను కూడా అక్కడ సంతోషంగా ఉంటానని కూడా తెలియజేసుకుంటూ, మీ అందరి యొక్క దయతోటి రేపు మీరందరూ కూడా మరి ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మరి మీరు ఈ కార్యక్రమాన్ని ఇంకా పూర్తి చేయాలి. ఒకటే చెప్తా ఉన్నాం, ఇప్పుడు మీకు రిజిస్ట్రేషన్ చేసినటువంటి డాక్యుమెంట్స్ ఇస్తున్నాం. రెండోది ఏంటంటే పట్టా అది మీరు ఫోటో ఇవ్వాల. మీ ఇంటికి వచ్చే మీ ఫోటోలు రెడీ చేసి పెట్టుకోండి. మీ ఫోటోల మీద తంబు కూడా వేయించుకొని మీకు ఇచ్చేస్తారు. ఒకటైతే మేము రిజిస్టర్ మట్టుకు ఇప్పుడు ఇచ్చేస్తాం. మీరు ఇవాళ రేపు మీకు ఇంటికి వచ్చి వాలంటీర్స్ వచ్చి మీ దగ్గర తంబు వేయించుకొని మీకు ఫోటో కూడా ఒక ఫోటో పెట్టుకోవాలా. వాళ్ళు మీ అది మీకు సొంతం, ఇంకా సొంతం అయిపోతుంది. మీరు ఎప్పుడైనా ఇల్లు కట్టుకునేదానికి కూడా రెడీగా ఉంటుంది. ఇదమ్మా అంత కూడా మరి ఈరోజు మిమ్మల్ని అందరూ కూడా కలుసుకున్నందుకు సంతోషం ఉంది. కాకపోతే నాకు కొంచెం ఏంటంటే దంపతులు రాలేదనేది కొంచెం వెలుతుగా ఉంది. 72 మందికి ఇంకా రాలేదు, భరోసా పత్రాలు ఇచ్చి అవి ఇంకా ఇది కాలేదు. వాళ్ళు కూడా ముందరగా అయితే బట్టలు అయితే ఇచ్చేస్తున్నాం, పట్టాలు కూడా దాన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ తోటి సర్జరీ క్లియర్ అయిన తర్వాత ఇచ్చే కార్యక్రమం చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటాం.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓహో బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా.
కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్లు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ కు. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం village క్లినిక్స్ ద్వారా. ఈ 4 సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో 4 సీపోర్ట్స్ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలొంచబోడు ఎవడికి మెడలు, ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర్ర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం, జెండలు జత కట్టడం.